Hi friends, welcome back to our channel. Tata Harrier దేశంలో నెంబర్ 1 సేఫెస్ట్ కారుగా ఉంది. ఈ కారు కేవలం డిజిటల్ పవర్ ట్రైన్లో మాత్రమే అందుబాటులో ఉంది. అత్యాధునిక సేఫ్టీ కార్లు ఉన్న ఈ కారు ఇప్పుడు ఎలక్ట్రిక్ వెర్షన్లో అందుబాటులో రానుంది. దీనిపై ఇప్పటికే పలుమార్లు వార్తలు వచ్చాయి. అయితే ఈ కారు ఎప్పుడు మార్కెట్లోకి వస్తుందనే విషయం తెలియరాలేదు. ఈ కారుని 2023 ఆటో ఎక్స్పోతో పాటు 2024 భారత్ మోటార్ షోలో హ్యారియర్ ఈవీని ప్రదర్శించింది. అప్పటి నుంచి ఈ అధునాతన ఈవీపై అంచనాలు భారీగా పెరిగాయి. ఈ 5 సీట్ల ఎస్యూవీ ఎప్పుడు విడుదల కానుంది? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. Tata హ్యారియర్తో పాటు Tata కర్వ్ ఈవీని అదే సమయంలో విక్రయానికి వచ్చే అవకాశం ఉంది. హారియర్ ఈవీ రీ ఇంజనీరింగ్ చేసిన ఒమేగా ప్లాట్ఫామ్ పై ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా బ్రాండ్ ఏసిటిఐ ఈవీ ఆర్కిటెక్చర్తో ఈ కారులో ఉపయోగించారు. ఏసిటిఐ ఈవీ ఆర్కిటెక్చర్తో ఈ కారులో ఉపయోగించారు. ఈ కారుకు సంబంధించి బ్యాటరీ మరియు ఎలక్ట్రిక్ మోటారుపై ఖచ్చితమైన వివరాలు విడుదల చేయనప్పటికీ vehicle to load, vehicle to vehicle సామర్థ్యాలను కలిగి ఉంటుందని Tata స్పష్టం చేసింది. Harrier EV dual electric motor ఆప్షన్లతో వచ్చే అవకాశం ఉంది. అయితే దీనిపై ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇది ఆల్ వీల్ డ్రైవ్ సామర్థ్యాలను కలిగి ఉంది. ఎలక్ట్రిక్ ఎస్యూవీ 60 kWh battery pack ద్వారా శక్తిని పొందుతుంది. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే సుమారు 500 కిలోమీటర్ల పరిధిని అందించనుంది. హారియర్ ఈవీ ఐసీఈ వెర్షన్ ని పోలిన బయట డిజైన్ కలిగి ఉండనుంది. బ్లాంక్డ్ అవుట్ గ్రిల్ తో ప్రత్యేకమైన ఫ్రంట్ ఫేసియాతో అందుబాటులోకి వస్తుంది. ఇంటీరియర్ లో 10.25 అంగుళాల touch screen infotainment system, digital instrument cluster, panoramic sun roof మరియు రోటరీ డ్రైవ్ మోడ్ సెలెక్టర్ ను పొందొచ్చు. ఇంకా మరిన్ని స్మార్ట్ ఫీచర్స్ ఇందులో అందుబాటులో ఉన్నాయి. హారియర్ ఎలక్ట్రిక్ ఎస్యూవీతో పాటు Curvv coupe, Altroz Racer, Nexon iCNG మరియు సఫారీ డార్క్ ఎడిషన్ వంటి Tata లైనప్ కారును భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ఆ సంస్థ ప్రదర్శించింది. ఇప్పుడు జనాలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న Tata Harrier ఎలక్ట్రిక్ ఎస్యూవీ విడుదల తేదీకి సంబంధించిన వివరాలు వెల్లడించడంతో మరో వార్తలో నిలిచింది. వేగంగా విస్తరిస్తున్న ఈవీ సెగ్మెంట్లో Tata కార్లు తమ దూకుడిని కొనసాగిస్తున్నాయి. త్వరలో మార్కెట్లో అడుగుపెట్టనున్న ఈ హ్యారియర్ ఈవీ మారుతి ఈవీఎక్స్ మరియు Toyota అర్బన్ స్పోర్ట్స్ వంటి కార్లతో పాటు Mahindra, hyundai మరియు honda నుంచి విడుదలకు సిద్ధంగా ఉంటే ఎలక్ట్రిక్ కార్లపై భారీ ప్రభావం చూపే అవకాశం ఉంటుందని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు.